హాయ్ అండి, నేను ANJALI DAS KOTAPATI. ఈరోజు మనం రమణ గారి గురించి తెలుసుకుందాం. రమణ గారు ఎవరంటారా? ఈయన ఒక ఫేమస్ ఆర్టిస్ట్ రమణ పేరం. మీరు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఈయన పేరు కొట్టినప్పుడు ఈయన ఆర్ట్ వర్క్స్ అన్నీ వస్తాయి. అలా నేను చూసి రమణ గారిని పెయింటింగ్స్ చూసి ఇన్స్పిరేట్ అయ్యి ఆయన కథ ఏంటా అని తెలుసుకోవడానికి ఆయనకి కాల్ చేసి ఆయనతో మాట్లాడటం జరిగింది. నాకు చాలా విషయాలు తెలిసాయి. రమణ గారు సామాన్యంగా ఈ ఆర్ట్ ఫీల్డ్లోకి రాలేదు, చాలా కష్టపడ్డారు. మనం పుట్టగానే మనకి కొన్ని ఆశలు ఉంటాయి. లైక్ ఒక ప్యాషన్, నాకు ప్యాషన్ ఉంది, నాకు కోరిక ఉంది అంటాం. ఆ ప్యాషన్ ఏంటంటే మనకు తెలియకుండానే మనం ఒక ఒక దాని మీద, అంటే మ్యూజిక్ కానీ, పెయింటింగ్ కానీ, ఇంకా డ్యాన్స్ కానీ, ఇవన్నీ మన ప్యాషన్స్. సో ఈయనకి ఉన్న ఒక ప్యాషన్ ఏంటంటే పెయింటింగ్. సో ఈ పెయింటింగ్లో ముందుకు వెళ్ళాలని ఆయన కోరిక. కాకపోతే రమణ గారి తండ్రి గారు వెంకట్రావు గారు మాత్రం అది ససేమీరా అన్నారు. నువ్వు చదువుకోవాలి, చదువుకొని ఉద్యోగం చేయాలి, నీ లైఫ్ సెటిల్ చేసుకోవాలి, ఈ డ్రాయింగ్స్ వల్ల వాటి వల్ల మనకేం ఒరగదు అని ఆయన ప్యాషన్ని పక్కన పెట్టి ఆయన్ని చదివించడం జరిగింది. రమణ గారు దాంట్లో కూడా రాణించారు. ఎంఏ ఎకనామిక్స్లో పట్టభద్రులయ్యారు. ఆ తర్వాత బీఈడి చేశారు. బీఈడి చేసిన తర్వాత ఆయన ఒక ప్రైవేట్ కళాశాలలో టీచర్గా వర్క్ చేస్తున్నారు ప్రజెంట్. కానీ ఆయనకున్న ప్యాషన్ని మర్చిపోలేదు. కొంతమంది అధ్యాపకుల ప్రోత్సాహంతో మెడ్రాసులోని Sri Darshini Kalaikudam university fine arts యూనివర్సిటీలో డిప్లొమా కంప్లీట్ చేశారు. అలాగే డ్రాయింగ్లో డ్రాయింగ్లో కూడా ఆయన ఉంది కదా మనకి లోయర్ హయ్యర్, అది కూడా పాస్ అయ్యారు. తర్వాత రమణ లక్ష్మగౌడ్ గారిని, అలాగే లక్ష్మణ్ ఏలే గారిని, అలాగే తోట వైకుంఠం గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని పల్లెటూరు వాతావరణాన్ని పెయింటింగ్స్ చేయడం ప్రారంభించారనమాట. సో ఈయన తోట వైకుంఠం గారి వర్క్ ఎక్కువగా కనపడుతుంది ఈయన వర్క్లో. ఇక్కడ చూస్తే నుదురు మీద ఎల్లో కలర్, తోట వైకుంఠం గారి నుదురు మీద ఎక్కువ ఏదో కలర్తో ఆయన ఎక్స్ ఆయన ప్రత్యేకత అది. ఈయన అది ఇన్ రిఫరెన్స్గా తీసుకున్నారు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. సారీ, ఇది ఒక సామాజిక దృక్పథం, సమాజంలో జరిగే కొన్ని వాటికి మనం స్పందిస్తాం అన్నమాట. ప్రతి సమాజంలో జరిగే ప్రతి ఒక్క ఇన్సిడెంట్కి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ రియాక్ట్ అవుతాడు. అది కలకత్తా యూనివర్సిటీలో కలకత్తాలో జరిగిన అమ్మాయి మర్డర్ అయితే కానీ, లేకపోతే సునామీ అయితే కానీ, ప్రకృతి వైపరీత్యాలు కానీ, దేశంలో జరిగిన కొన్ని విధ్వంసాలు కానీ, లేకపోతే మంచి పనులు కానీ, ప్రతి ఒక్క దానికి మనం యాజ్ ఎన్ ఆర్టిస్ట్గా రియాక్ట్ అవుతాం. అలాంటి రియాక్షనే ఈయన పెయింటింగ్లో ఇప్పుడు మనం చూడొచ్చు. ఏంటి అంటే, కూలి వాళ్ళు పనిచేసేటప్పుడు తమ రక్తం ధారపోసి, రక్తం అనే దానికి సిండికేట్గా ఇక్కడ ఎర్రటి కపోతాన్ని గీసి గీయడం జరిగింది. అలాగే రాలిపోతున్న జీవితాలు అనేసి ఈ రావి ఆకి రూపంలో చూపించారనమాట. So mixed media, oil and acrylic. And ఇంకో పెయింటింగ్ మనం చూద్దాం. ఇది ఈ పెయింటింగ్లో నాకు ఒక మిస్టీరియస్ అనిపించింది ఏంటి అంటే, రాముల వారికి రెండు తలలు ఉన్నాయా, మూడు తలలా అని నాకు ఫస్ట్ పెయింటింగ్ చూడగానే నాకు అర్థం కాలేదు. ఏంటి ఈ మూడు తలలు వేశారు అని అనుకొని నేను రమణ గారిని అడగడం జరిగింది. సార్ ఏం సార్ మూడు తలలు అంటే, అమ్మ కాదు, ఒక గడపలోంచి ఇలా వెళ్ళేటప్పుడు ఒకే అరుగు మీద ఒక పక్క రాముల వారు, ఒక ఒక పక్క లక్ష్మణుడు, ఒక పక్క సీతమ్మ కూర్చున్నారమ్మ, దాన్ని నేను చూపించాను అన్నారు. ఓకే అవునా సార్ అని అన్నా. ఇక్కడ సీతమ్మ చేతిని ఇలా తామర పుష్పంతో చూపించారు, లక్ష్మణుడి చేతిని బాణంతో చూపించారు. ఇక్కడ రాముల వారు విల్లుని పట్టుకున్నారనమాట. వనవాస దృశ్యం, వాళ్ళు వనవాసంలో ఉన్నారు అని చెప్పడానికి ఆయన శరీరం మొత్తం ఇక్కడ లే జింకనేశారు. అలాగే పికాక్, నెమలిని, ఏనుగుని ఇక్కడ చూసారా, ఒక నరం ఇలా వెళ్ళింది అన్ అనేటట్టు చూపించారనమాట. ఇక్కడ బాడీలో చెయ్యి, ఈ చెట్టును చూపించడం జరిగింది. సో ఇలా వనవాసంలో ఉన్న రాముల వారు ఎలా ఉంటారు అనేది ఇక్కడ ఒక అద్దంలాగా అనమాట, రిఫ్లెక్టెడ్. సో ఇక్కడ మన ఆంజనేయ స్వామి, గడప ఎందుకు వేశారు సార్ అని అడిగాను అనమాట. అడిగితే గడప గడపకి రామ రామాయణం ఉంది, ఇంటింటికి ఒక రామాయణం ఉంటుందమ్మా, సో అందుకని ఇది గడపలాగా చూపించాను అని. అది ఆయన ఆయన ఒపీనియన్, మనం ఇది చేయలేను. ప్రతి ఒక్కరికి ఒక వ్యూ ఉంటుందన్నమాట. నాకు నేను ఒక విధంగా చూశాను, ఆయన ఒక విధంగా చెప్పారు, ఇంకొకరికి ఇంకో విధంగా కనబడుతుంది పెయింటింగ్. సో ఈ పెయింటింగ్ ఇప్పుడు అమెరికాలో ఉంది. సో దీన్ని వెంటనే వేసిన కొన్ని రోజులకి ఈ పెయింటింగ్ కొనేయడం జరిగింది. సో వాళ్ళందరికీ అలా నచ్చింది. ఇది కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది. నేనైతే రాధాకృష్ణులు చూశాను, టూ హెడ్స్. సో రాముల వారిని ఇలా చూడలేదు నేను ఎప్పుడు. సో ఫస్ట్ టైం మేబీ ఎవరైనా వేసి ఉండొచ్చు, నేనైతే ఫస్ట్ టైం చూడటం. ఇంకొకటి ఈ పెయింటింగ్ నాకు చాలా నచ్చింది. ఆ సార్ చెప్పిన కాన్సెప్ట్ నచ్చింది. ఈయన అజాత శత్రువు. అజాత శత్రువు అంటేనే ఎవరు శత్రువు లేనివారు అని అర్థం. బట్ కానీ ఈయనకు అందరూ శత్రువులే. ఈయన బింబిసారుడి కొడుకు అజాత శత్రువు. బింబిసారుడిని రాజ్యం కోసం ఈయన చంపేశాడు. తర్వాత చాలా రాజ్యాల్లో బాగా హింస చేసి అసలు నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. మీరు ఇది చూసారా, బాహుబలిలో రాణా ఒక లాంటి ఆయుధం పట్టుకొని మొత్తాన్ని నరికేస్తూ ఉంటాడు లాస్ట్లో. అది ఇతని రాజ్యంలో ఉండే ఆయుధం అన్నమాట. రెండు ఆయుధాలు ఇతని ద్వారానే వచ్చినాయి బాహుబలిలో. మీరు కావాలంటే నేను తర్వాత చూపిస్తాను. సో ఎందుకు డిఫరెంట్ వే అంటే నేను చూపిస్తున్నా. ఇక్కడ బుద్ధుడు ఉన్నాడు, గౌతమ్ బుద్ధుడు. ఈయన శాంతికి ఈయన పెట్టింది పేరు, పీస్ఫుల్నెస్కి. ఇక్కడ జాతక కథలు వచ్చినప్పుడు ఇలా ఉంటాయి. ఇక్కడ కూడా జైన్ జైన్ టెంపుల్స్ అన్నమాట. జైనిజం, బుద్ధిజం, అజాత శత్రువు అందరూ ఒకే కాలం నాటి వాళ్ళు. కానీ ఒకే కాలం నాటి వాళ్ళైనా ఒకలేమో హింసను ఎంచుకుంటే ఇంకోలేమో శాంతిని ఎంచుకున్నారు. అదే చెప్తున్నారు ఆర్టిస్ట్. ఏం చెప్తున్నారంటే ఒక ఒక మనిషికి టూ సైడ్స్ ఉంటాయి, ఒకటి నెగిటివ్ ఉంటుంది, ఒకటి పాజిటివ్ ఉంటుంది. సో అలాగే ఈ పెయింటింగ్లో ఒకటి నెగిటివ్, ఒకటి పాజిటివ్ అని చెప్పారు. సో ఈ కాన్సెప్ట్ బాగా నచ్చింది నాకు. వెనకాల రెండరింగ్ బాగా నచ్చింది అనమాట. సో అందుకే ఈ రెండు పెయింటింగ్స్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో రమణ గారి ఇంకొన్ని వర్క్స్ చూద్దాం. ఈయన పెయింటింగ్స్ ఎక్కువ ఆంజనేయ స్వామి ఉంటారు. ఆంజనేయ స్వామి ఇక్కడ సుందరకాండ, సీతమ్మదేవి వనవాసం, ఇది ఇది రీసెంట్గా సేల్ అయిన పెయింటింగ్. వీణ వాయిస్తున్న ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి. ఇది కూడా తోట వైకుంఠం లాగే ఉంది. కొద్దిగా లక్ష్మగౌడ్ వర్క్, అంటే ఇక్కడ గోట్స్ ఉన్నాయి కాబట్టి సార్ ఎక్కువ వేస్తారు కాబట్టి ఈయన కొన్ని ఎలిమెంట్స్ తీసుకున్నారు. ఇది నిన్న మొన్న సేల్ అయిన వర్క్ అనమాట. ఇది ఫార్టీ టూ థౌజండ్కి. అండ్ రమణ గారు అలా గురువు గారు అనమాట. సో షీల్డ్ బహుకరిస్తున్నారు, ఆయనకి ఏదో అవార్డు వచ్చింది, సో దానికోసం చెన్నై యూనివర్సిటీలోదే. Anyway, thank you so much Ramana గారు. మాకు చాలా ప్యాషన్స్ ఉన్నాయి, కొన్ని నెరవేర్చుకోలేకపోయాం, కొన్ని నెరవేర్చుకోగలిగిన లైఫ్లో ముందుకెళ్ళలేకపోయాం. సో మీరు రెండింటిని బ్యాలెన్స్ చేసి సక్సెస్ఫుల్ లైఫ్ మీరు ఇచ్చేస్తున్నందుకు కంగ్రాట్స్. అండ్ thanks to నాకు అడగగానే ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ ఎస్, మీరు కూడా, మీ అందరు కూడా రమణ గారిలాగా రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని లైఫ్లో ముందుకెళ్ళాలని కోరుకుంటూ అంజలి దాస్, thank you.